ఎస్సీ ఎస్టీలను వర్గీకరిస్తూ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా దేశంలో అన్ని మాల మహానాడు ఇచ్చిన పిలుపు మేరకు బంద్ను చందుర్తి మండలంలో అన్ని గ్రామాల్లో విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ వర్గీకరణ అనేది రాబోయే తరాలకు రిజర్వేషన్లు లేకుండా చేస్తుంది. అలాంటి వర్గీకరణ అనేది దేశంలో ఎస్సీ ఎస్టీ ప్రజలకు ప్రమాదకరమని, కేంద్ర ప్రభుత్వమైన బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే కుట్రలో భాగమే వర్గీకరణ అంశమని వాటిని తిప్పికొట్టాల్సిన సమయం వచ్చిందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ముఖ్యంగా విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్రంగా ప్రభావం చూపుతుందని, అలాంటి నిర్ణయం సుప్రీంకోర్టు తీసుకోవడం చాలా హేయమైన చర్య అన్నారు. భారతదేశ వ్యవస్థలన్నీ రాజ్యాంగానికి లోబడి పనిచేయాలని, కానీ సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని పరిధి దాటి చేస్తున్న చర్యలు ఖండించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మళ్లీ పునఃసమీక్షించాలని, ఇచ్చిన తీర్పు వెనక్కి తీసుకోవాలన్నారు. ఇదే కొనసాగితే భవిష్యత్తులో ఉద్యమం తీవ్ర రూపం దాల్చుతుందన్నారు. అలాగే భారత్ బంద్ కు సహకరించిన మండలంలో అన్ని గ్రామాల విద్యా సంస్థలు, వాణిజ్య వ్యాపార సంస్థలు మరియు మండల ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, మండల అధ్యక్షులు నిరటి శ్రీనివాస్, మాల ఐక్యవేదిక మండల ఇన్ఛార్జ్ బత్తుల ఉదయ్, నాయకులు సంటి ప్రసాద్, మేడికాల తిరుపతి, పురుగుల సతీష్, బత్తుల జ్యోతి కుమార్, రాగుల రత్నం, మిత్ర యూత్ అధ్యక్షులు బత్తుల వంశీ, మేకల తిరుపతి, గొంటి మనోజ్, నవీన్, చంటి, వాసు యూత్ సభ్యులు, అన్ని గ్రామాల అధ్యక్షులు పాల్గొన్నారు.
ఈ మనువాద పార్టీలన్నీ తమ రిటర్న్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే కూడినటువంటి కులాలను కుక్కలుగా చేసి విడదీయడం మంచి విషయం కాదని ఈ ప్రభుత్వాలకు మనం డిమాండ్ చేస్తూ ఈ బంద్కు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, తర్వాత ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
చందుర్తి మండలము మరియు భారతదేశ వ్యాప్తంగా ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా మరి బంద్ పిలుపు మేరకు, నిన్నటి బంద్ పిలుపు మేరకు ఈరోజు మరి సహకరించినటువంటి వ్యాపారస్తులైతేనేమి, మరి విద్యా సంస్థలైతేనేమి, మరి ఇతరత్ర ప్రజలు, సాధారణ ప్రజల నుంచి మొదలుకుంటే రాజకీయ పార్టీలకు కూడా ప్రత్యేకంగా చందుర్తి మండల శాఖ తరఫున కూడా మరి అందరికీ కృతజ్ఞత తెలుపుతా ఉన్నాము. మరి మనువాద పార్టీ అయినటువంటి బీజేపీ ప్రభుత్వము వారు అంతర్గతంగా మరి ఈరోజు ABCD వర్గీకరణ కారణము మరి ఈరోజు మోడీ ప్రభుత్వం. అదేవిధంగా చూసుకుంటే మరి భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు మరి తీవ్ర వ్యతిరేకత జరుగుతూ ఉంది ABCD వర్గీకరణ వ్యతిరేకంగా. మరి దీన్ని మోడీ గారు గ్రహించాలి. ఈ యొక్క మరి సుప్రీంకోర్టు గౌరవ మరి ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి చంద్రచూడ్ గారు కూడా దీన్ని ఆలోచన చేసి మరి ప్రజలందరూ వ్యతిరేకం చేస్తున్నారు కాబట్టి దీన్ని పునరాలోచన చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా చూసినట్టయితే మరి గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా మొన్న సుప్రీంకోర్టు ఆగస్టు 1 నాడు తీర్పు రాగానే మరి మేము ఉపవర్గీకరణ చేస్తామని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఒకటే చెప్తా ఉన్నాము, దళిత వర్గాలు ఏకమై ఉన్నారు, మరి వారిని విచ్చలవిడిగా చేయవలసి వద్దు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసినట్టయితే అంబేద్కరు మరి భావజాలాన్ని, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని నిర్వహణ చేసేటువంటి కుట్రలను భవిష్యత్తులో ఇటువంటి జరిగితే తిప్పికొడతామని చెప్పేసి ఈ యొక్క బంద్కు సహకరించినటువంటి చందుర్తి మండల ప్రజలకు, వ్యాపారస్తులకు, ప్రభుత్వ సంస్థలకు, సాధారణ ప్రజలకు, వివిధ పార్టీ నాయకులు కూడా ప్రత్యేక జైభీములు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.